ఆ రికార్డ్ చేసిన ఆడియో ఇది శ్రీరాజు గారి నెంబర్ అండి. ఏమనుకోకండి శ్రీరాజు గారు, మనం ఆ రోజు ఫ్రెండ్లీగానే మాట్లాడుకున్నాం. కానీ ఇప్పుడు ఒక జాతిని అలాగే ఒక కులాన్ని ఒక గవర్నమెంట్కి యాంటీ అవ్వకుండా కాపాడుకునే బాధ్యత నా మీద ఉంది. అట్ the same time ఈ జాతికి కులానికి ఈ గవర్నమెంట్ బ్యాడ్ చేసేస్తున్నారు, ఆ గవర్నమెంట్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా, రెండు బాధ్యతలు నా మీద ఉన్నాయి. కాబట్టి మొన్న మీ నాన్నగారు కూడా ఏమన్నా ఆధారాలు ఉంటే బయటపెట్టండి అని ఆయన ప్రెస్ మీట్లో ఆయన నాకు పర్మిషన్ ఇచ్చాడు. కాబట్టి నేను ఇది కాస్త అంటే ఒక 1.5 మినిట్ పెడుతున్నాను అంతే బయట. ఇది మీకు ఈ ఆధారం ఏంటంటే శ్రీరాజు గారు ఇక 3 మిస్డ్ కాల్స్, 3 మిస్డ్ కాల్స్. ఇప్పుడు ఇదిగో చూడండి, ఇక్కడ 28 మార్చి, 28 మార్చి ఇక్కడ ఉంది చూడండి రికార్డింగ్. ఇదే రికార్డ్ చేశాను. ఇది ఎంతసేపు రికార్డ్ చేశాను? ఇంకోటి పెట్టాను కదా, ఏది ఇదా? కాదు కాదు కాదు, ఇది నీకు స్క్రీన్ షాట్ ఇంకోటి పెట్టాను రా, చూడు ఒకసారి చూడు. నా ఫోన్ ఎలాగ ఉండు ఒకసారి. చేసావా? ఉందా? వచ్చిందా? ఫేస్బుక్లో ఆన్ చేయదు. నెట్ స్లోగా ఉందా? ఆన్ చేయండి త్వరగా. ఏమండి ఇది ఎంతసేపు అంటే రికార్డ్ అయింది. అవుట్ గోయింగ్ కాల్ అంటే ఆయన నాకు మిస్డ్ కాల్ ఉంటే నేను మళ్ళీ తిరిగి చేశాను. 6 నిమిషాల 2 సెకండ్లు, మార్చి 28. ఇది కనిపిస్తుంది కదండి. లేదు రాజేష్ చెప్పింది ఇది కరెక్ట్ కాదు, నాకు మొత్తం తినిపించాలి, నాకు ఫుల్ ఆధారం కావాలంటే మొత్తం రిలీజ్ చేస్తాను వాళ్ళు ఒప్పుకుంటే. హర్ష ఇంకా ఇంకా చాలా మాట్లాడాడు ఆయన, అవన్నీ బయటపెట్టడం భావ్యం కాదు. కాబట్టి ఆయన ఇప్పుడు హర్ష కుమార్ గారు ఏదైతే ఇంటెన్షనల్గా గవర్నమెంట్ని ఇటు కులాన్ని మతాన్ని బ్యాడ్ చేస్తున్నాడో దాని వరకు మాత్రం బయట పెడుతున్నానండి. ఏమనుకోకండి సార్.
నిన్న డాడీకి మన డాక్టర్స్ ఫోన్ చేశారండి. ఫోన్ చేసి ఖచ్చితంగా ఇంటి మీద దెబ్బలు ఉన్నాయి గారు, ఇది జరిగింది యాక్సిడెంట్.
ఎక్కడండి ఏమవుతుంది?
అయితే మనకు అన్కండిషనల్.
చాలా జాగ్రత్తగా వినండి. ఇది మార్చి 28న మాట్లాడింది నాతో. మార్చి 28న ఆయన ఏమంటున్నాడంటే, ఇది జరిగింది యాక్సిడెంటే, అన్కండిషనల్ ఫ్యాక్ట్. ఎవరు చెప్పారట? వాళ్ళ డాడీకి పోస్ట్ మార్టం చేసిన డాక్టర్లు చెప్పారట, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ చెప్పాడట, కన్ఫర్మ్ చేశారట ఇది యాక్సిడెంటే, అన్కండిషనల్ ఫ్యాక్ట్. అయితే దీనికన్నా ముందే ఆయన దగ్గర దెబ్బలు ఉన్నాయి. అంటే ఈ యాక్సిడెంట్లో పడిపోయి చనిపోయినప్పుడు కన్నా ముందే ఆయన మీద దెబ్బలు ఉన్నాయి 28న. అప్పుడు మనకు తెలియదు ఈయన ఇంకా కేసర దగ్గర పడిపోయాడు, చిల్లకల దగ్గర పడిపోయాడు మనకు తెలియదు. కానీ ఆ రోజే పోస్ట్ మార్టం చేసిన డాక్టర్లు చెప్పారు అన్నమాట. అయ్యా రండి, మీకు వినిపిస్తాను రండి.
నిన్న డాడీకి మన డాక్టర్స్ ఫోన్ చేశారండి. ఫోన్ చేసి ఖచ్చితంగా ఇంటి మీద దెబ్బలు ఉన్నాయి గారు, ఇది జరిగింది యాక్సిడెంట్, ఇదైతే మనకు అన్కండిషనల్ ఫ్యాక్టర్, అతనైతే పడిపోయాడు, కానీ ఇంటి మీద దెబ్బలు ఉన్నాయి. అంటే బహుశా ఎక్కడైనా హైదరాబాద్ శివార్లో కానీ విజయవాడలో కానీ కొట్టారండి. ఇన్వెస్ట్ అది ఏదైతే
హైదరాబాద్ శివారులో కానీ లేకపోతే విజయవాడ దగ్గర కానీ కొట్టారేమో, అంతకుముందు కొట్టారేమో. అంటే మరి ఆ కొట్టుకుపోయిన గాయాలు అయ్యి ఉన్నాయి కదా, కొట్టారేమో. అంటే అప్పుడు ఆయన డౌట్, జెన్యున్ డౌట్ అది. ఆ రోజు క్లోజ్ అయిపోయింది. నేను ఆ రోజు ఎప్పుడైతే పోలీసుల దగ్గరికి వెళ్ళి ఇది హత్య అని మాకు అనుమానం ఉందని మాట్లాడాను, ఈయన వెంటనే నాకు చేసి రాజు గారు ఇది హత్య కాదు, ఇది యాక్సిడెంటే, కాబట్టి మనం పోలీసులు లేకపోతే మరొకరు మీరు ఇంకెవరిని ఏమనకండి అనే ఉద్దేశంతో ఫ్రెండ్లీగా చెప్పాడు నాతుడు ఆయన. అప్పుడు ఆయన కూడా జెన్యున్ ఉన్నాడు. హర్ష కుమార్ గారు మొత్తం టోటల్ చేంజ్ చేసాడండి.
పోస్ట్ మార్టం చేశారో దాన్ని ముగ్గురు క్రిస్టియన్స్ రోడ్డు మీద కడుపు పెట్టుకొని మనోళ్ళు
డాక్టర్లు పోస్ట్ మార్టం చేసిన డాక్టర్లు ముగ్గురు క్రిస్టియన్స్ అని చెప్పి ఆయన చెప్తున్నాడు. అంటే మరి క్రిస్టియన్స్ పోస్ట్ మార్టం చేసిన వాళ్ళు కూడా అమ్ముడిపోతారా? వాళ్ళు కూడా అమ్ముడిపోయారా?
వాళ్ళల్లో ఒక అన్ని రికార్డెడ్ ఉన్నాయి మా దగ్గర, వాయిస్ రికార్డింగ్ కూడా అన్నీ ఉన్నాయి. chandrababu naidu గారి మీద చాలా బాధ్యత ఉందండి. హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్ వరకు మొక్కల దగ్గర ఆయన వీడియోస్ కానీ మీరు కానీ ఓపెన్ చేసి చేయగలిగితే మేము అందరూ మేమైతే ఉంటాం. కానీ అది
ఆయన ఏమడిగాడండి? హైదరాబాద్ నుంచి విజయవాడ దాకా అంతకుముందు ఏమన్నా వీడియోలు ఓపెన్ చేసి ఆయన అక్కడ పడిపోయినట్టు కానీ లేకపోతే ఇంకేమైనా కారణాలు కానీ రిలీజ్ చేయగలిగితే మేము అందరం మీతోనే ఉంటామని chandrababu naidu గారు అని చెప్తున్నాడు. వాళ్ళ అబ్బాయి ఆయన పక్కనే ఉంటాడు. మరి అది పోలీసులు అందరూ రిలీజ్ చేశారు. అది రిలీజ్ చేశారు. ఆయన వైన్ షాప్కి వెళ్ళింది రిలీజ్ చేశారు, ఆయన పడిపోయింది రిలీజ్ చేశారు. ఇక్కడ పోస్ట్ మార్టం రిపోర్ట్లో 26వ తారీఖున 27వ తారీఖున ఏమైతే చెప్పారో తర్వాత దానికి సంబంధించిన ఆధారాలన్నీ బయటపెట్టారు.
చేయలేని పరిస్థితుల్లో మాత్రం మీరు బాధపడాల్సి వస్తుంది, మీరు బాధపడాల్సి వస్తుంది. మీరు ఇన్వాల్వ్ అవ్వండి, దీంట్లో న్యాయం చేయండి, నాలుగు దీన్ని నీకు chandrababu naidu గారు చేయించారా లేకపోతే నీకు ఇల్లు చేయించారా? వాళ్ళకి ఏం అవసరం ఉందా? వాళ్ళకి లేదు కదా.
చూడండి ఎంత ఎంత హుందాగా మాట్లాడాడు ఆయన. ఇప్పుడు ఇది గాలి కుదిలేద్దండి, ఇన్వెస్టిగేషన్ చేయమనండి. ఎప్పుడు 28ని మార్చి 28ని మాట్లాడాడు అంటే అప్పటికి ఇంకా ఇంత సిట్టేస్తారని లేకపోతే ఇంత పెద్ద స్థాయిలో ఎంక్వైరీ జరుగుతుందని ఆయన ఊహించలేదు. కాబట్టి chandrababu naidu గారికి లోకేష్ గారికి చెప్పండి, ఒకవేళ ఏమన్నా ఇందులో ఏమన్నా chandrababu naidu గారు లోకేష్ గారిని చంపేస్తారు వాళ్ళకేం అవసరం అండి అని హర్ష కుమార్ గారు పెద్ద అబ్బాయి చెప్తున్నాడు. కానీ హర్ష కుమార్ గారు ఈరోజు వచ్చి chandrababu naidu గారే చంపేశారని చెప్తున్నాడు. మరి ఎవరి మాట నమ్మాలి?
వాళ్ళు మనం అందరికీ చెప్పేస్తున్నాం కదా, 100% 100% ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ నాన్నగారికి ఫోన్ చేశాం, ఎవరైతే పోస్ట్ మార్టం చేశారో ఫోన్ చేసి 100% ఇది ఆయన ఒంటి మీద దెబ్బలు ఉన్నాయండి, అనుమానాస్పదంగా ఉన్నాయి, అతను ఎవరో కొట్టారు, దాంతోనే అఫ్కోర్స్ డ్రంక్ అండ్ డ్రైవ్ మీరైతే
అఫ్ కోర్స్ ఇది డ్రంక్ అండ్ డ్రైవ్. ఎప్పుడు చెప్పారండి? మార్చి 28 చెప్పాడు ఆయన నాకు. నేనే బయటపెట్టలేదు ఇప్పుడు దాకా, నాకే అది కన్ఫర్మ్ అవ్వలేదు. అబ్బాయి ఆయన తాగడు కదా, ఆయన తాగాడంటారేంటి, ఈయన హర్ష కుమార్ గారు అబ్బాయి కూడా తాగాడంటారేంటి, అది పోస్ట్ మార్టంలో కనపడడం ఏంటి, మరి రోమరేమో, అది రోమరేమో అనుకున్నాను. ఎప్పుడు 30వ తారీఖున ఎప్పుడో ఆ టానిక్ వైన్స్లోది ఆ ఫుటేజ్ వచ్చేదాకా, అప్పటి నుంచి ఇప్పుడు దాకా నేనే మాట్లాడలేదు దాని గురించి. ఈయన 28వ తారీఖున చెప్పాడు డ్రంక్ అండ్ డ్రైవ్, అది
దాంతోనే అఫ్కోర్స్ డ్రంక్ అండ్ డ్రైవ్ మీరైతే స్టమక్లో ఇదేదో ఉందంట, కానీ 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 ఆ దెబ్బలు కూడా ఉన్నాయి కదా, 10,000 ఇస్తున్నట్టు ఉన్నాడు.
ఇది డ్రంక్ అండ్ డ్రైవ్. కానీ దెబ్బలు కూడా ఉన్నాయి. ఎవరో ఆయన కొట్టేశారు ఎక్కడో, ఓ పెగ్గ దాకా వచ్చేసాడు. అదే ఆయన మాట్లాడిన మాట. అక్కడ దాకా ఇచ్చాను బయటికి. ఇందులో మధ్యలో నేను అవునండి ఆయన తాగడండి, ఆయన తాగినట్టు నాకే కనపడలేదండి, నేను మాట్లాడిన మాటలు కూడా ఉన్నాయి, కానీ అవి ఎడిట్ చేయించాను ఎందుకంటే లెంత్ పెరిగిపోతుందని. కానీ ఆ 6 నిమిషాల 2 సెకండ్ల ఆ వాయిస్ ఏదైతే ఉందో అది రిలీజ్ చేయమని కనుక హర్ష కుమార్ గారు లేకపోతే వాళ్ళ అబ్బాయి గారు కనుక పర్మిషన్ ఇస్తే నేను అఫీషియల్గా మీడియాకి రిలీజ్ చేస్తాను. నా ఫోన్ కూడా ఇచ్చేస్తాను. నా ఫోన్లో రికార్డ్ చేసిందే ఆ కాల్ లాగ్ నుంచే నేను అది వినిపిస్తాను. పక్కా ఎవిడెన్స్. డ్రంక్ అండ్ డ్రైవ్ అని కన్ఫర్మ్ చేశాడు ఆయన. అంతకన్నా ముందే ఎక్కడో పడిపోయాడు, దెబ్బలు అదే ఎవరో కొట్టాడు అనుకున్నాడు, అప్పటికి దెబ్బలు ఉన్నాయని కన్ఫర్మ్ చేశాడు. ఇది chandrababu naidu గారికి లోకేష్ గారికి ఏం సంబంధం లేదండి అని కూడా చెప్పాడు ఆయన. ముగ్గురు డాక్టర్లు కూడా క్రిస్టియన్ డాక్టర్లు అండి, వాళ్ళే కన్ఫర్మ్ చేశారండి మాకు. కానీ 28వ తారీఖున ఎలా చెప్పేస్తాడండి ఆయన? ఇప్పుడు తాగాడే లేదనేది మనకు 30 దాకా తెలీదు, లేదా ఆయన అంతకుముందే పడిపోయాడు చింతన దెబ్బలు ఉన్నాయనే విషయం మనకు 1వ తారీఖు ఏప్రిల్ 1, 2, 3 ఆ తారీఖుల దాకా తెలీదు. మరి ఆ రోజే హర్ష కుమార్ గారు అబ్బాయికి తెలిసిందంటే హర్ష కుమార్ గారికి తెలియకుండా ఉందా? ఆ రోజే డాక్టర్లు అది యాక్సిడెంట్ అని కన్ఫర్మ్ చేశాక, అది డ్రంక్ అండ్ డ్రైవ్ అని కన్ఫర్మ్ చేశాక ఈ రోజు యాక్టింగ్ ఈ డ్రామాలు ఏంటి? మళ్ళీ ఈ డ్రామాలు మీరు చేస్తున్నది కాకుండా మీరు ఒక కులాన్ని మతాన్ని అడ్డు పెట్టుకునే నాయకుల్లో మాట్లాడుతూ మీరు గవర్నమెంట్కి యాంటీ చేస్తున్నారు.
మేమేమో ఈ వర్గాల్ని గవర్నమెంట్కి కలపాలి, గవర్నమెంట్తో ఎలాగైనా అనుసంధానం చేయాలి అని చెప్పి మేము ప్రయత్నిస్తూ ఉంటామా? మీరేమో ఎప్పటికప్పుడు చెడగొడతా ఉంటారా? ఏం పద్ధతి అండి ఇది? ఈ నిన్న కాక మనం పెట్టిన ఆ ప్రెస్ మీట్ ఏమంటాడండి ఈయన? అవన్నీ తెలుసు కూడా, ఇప్పుడు దాకా జరిగినాయి అన్నీ తెలుసు కూడా. ఈయన ఇప్పుడు 2 రోజులు 3 రోజులు అయింది ప్రెస్ మీట్ పెట్టి.
వీళ్ళు ముగ్గురు డాక్టర్లు ఎవరంటే doctor S Krishnaraju MD, associate professor of department of forensic medicine, government medical college, Rajamahendravaram. Doctor G Rajasekhar Kennedy, MS MCH, professor of health department of
Rajesh Mahasena accident అన్నాడని చెప్పి మొత్తం క్రిస్టియన్ పాస్టర్లోను చర్చ్ గ్రూపుల్లోను రాజేష్ ద్రోహి, రాజేష్ క్రైస్తవ ద్రోహి అని ప్రచారం చేశారు. కానీ 28వ తారీఖునే హర్ష కుమార్ గారు అబ్బాయి కూడా అది యాక్సిడెంట్ అన్నాడు, హర్ష కుమార్ గారు కూడా యాక్సిడెంట్ అన్నారు. 28వ తారీఖున రాజేష్కి ధైర్యం ఉంది కాబట్టి, నిజాన్ని చెప్పే ధైర్యం ఉంది కాబట్టి అవతల 1,00,000 మంది ఉన్నా చెప్తాడు అంతే. అప్పభావ నాటకాలు ఆడటం, ఈ జనానికి హత్య అంటేనే జనం వెనకాల ఉంటారేమో, రాజకీయం చేసుకొచ్చేమో అని ఆలోచించడం ఉంటే నిజం నిజం మాట్లాడు, లేదా నోరు మూసుకుని ఊరుకో.
neurosurgery, government medical college, Rajamahendravaram. Signature వీడు పెట్టిన పేర్లు రాయలేదు. ఆవిడ assistant professor, department of pathology, government medical college, Rajahmundry. ఆవిడ పేరు చెప్తాను. ఇది వాళ్ళు ఏమని ఇచ్చారంటే, whether the injuries mentioned in the autopsy report were sustained due to road accident, this is the question. Reply ఏంటంటే, there is a possibility that the injuries mentioned in the autopsy report were sustained due to road accident. Road accident వల్ల
ఇది యాక్సిడెంట్ వల్ల జరిగిన డెత్ లాగా ఉందా అనేది క్వశ్చన్ అట. వాళ్ళు ఇచ్చారట ఆ డాక్టర్లు ముగ్గురు కూడా చేసిన వాళ్ళు, ఎస్ ఇది రోడ్ యాక్సిడెంట్ లాగే ఉంది అని వాళ్ళు కన్ఫర్మ్ చేసి ఇచ్చారట. ఫస్ట్ అంటే ప్రైమరీ పోస్ట్ మార్టం రిపోర్ట్.
చచ్చిపోవడానికి ఆస్కారం ఉందని ఫస్ట్ ఇచ్చారు. Final opinion of cause of death, this is the final opinion. ఇది Mandal executive magistrate from the same doctors. ఇది ఎప్పుడు ఇచ్చారంటే 11/4 తారీఖున ఇచ్చారు. 11/4 ఇచ్చారు. 12/4న ప్రెస్ మీట్ అయింది. అంటే ప్రెస్ మీట్ లో పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవ్వాలి కదా మనకు. అంటే వారం రోజులు మనల్ని డిలే చేసి కోర్టులో రీపోస్ట్ మార్టం వేస్తానని నేను అన్నానని ఇది ఇప్పుడు దాకా బయటపెట్టలేదు. ఇది ఉండాలి కదా రీపోస్ట్ మార్టం వేయాలంటే.
అసలు మీకు 28వ తారీఖునే పోయిన నెల 28నే తెలిసింది కదా డ్రంక్ అండ్ డ్రైవ్ అని, 28నే తెలిసింది కదా మీకు అది యాక్సిడెంట్ అని. మీరు అప్పుడే ఎందుకు రీపోస్ట్ మార్టం అప్లై చేయకుండా వీళ్ళు ఇచ్చేదాకా ఎందుకు తాత్సారం చేశారు మీరు? మీరు అప్పుడే ఇది హైదరాబాద్లోనే జరిగింది మర్డర్ అన్నారు కదా, అప్పుడే మీరు వెళ్ళి హైదరాబాద్లో కంప్లైంట్ ఇవ్వకుండా రేవంత్ రెడ్డి కలిసి రేవంత్ రెడ్డి గారు సపోర్ట్ తీసుకుని దీన్ని ఇన్వెస్టిగేషన్ చేయించకుండా అక్కడ మీరు రీపోస్ట్ మార్టం అప్లై చేయకుండా ఇప్పుడు దాకా ఎందుకు ఖాళీ కూర్చున్నారు? ఎందుకు ప్రతిరోజు ప్రెస్ మీట్లతో కాలయాపన చేస్తున్నారు? ఎందుకు ప్రతిరోజు యూట్యూబ్లో వీడియోలు మాట్లాడుతూ టైంపాస్ చేస్తున్నారు? మేము అడగగలం ప్రశ్నలు. అంటే హర్ష కుమార్ గారు మాకు కూడా వచ్చు,
అంటే ఎంత కుయుక్తులు పన్నాడు ఐజీ అన్నది దీంట్లో మనకు తెలుస్తుంది. And reviewing the case in the light of post mortem findings, the chemical analysis report of the deceased Praveen Kumar Pagadala, son of Chinnabbai, male with 46 years of age. We are of the final opinion on cause of death the best of our knowledge and believe is due to head injury and other multiple injuries associated with the consumption of ethyl alcohol. Note, ethyl alcohol is found in chemical analysis of Viscera RFSL Vijayawada. అసలు 18 దెబ్బలు తగిలినాయి. విసరాలో ఈ డాక్టర్స్ ఏం చెప్తున్నారంటే, విసరాలో మిథైల్ ఆల్కహాల్ అన్నది కనపడిందని చాలా జాగ్రత్తగా వినాల్సిన పాయింట్. విసరాలో మిథైల్ ఆల్కహాల్ ఫైండింగ్ కనపడిందని ఆర్ఎఫ్సిఎల్ విజయవాడలో చెప్తున్నారు. ఇఫ్ అంటే విసరాలో కెమికల్ ఫైండింగ్స్ లో ఇథైల్ ఆల్కహాల్ కనపడితే ప్రిలిమినరీ రిపోర్ట్ లో బాడీ ఫస్ట్ పోస్ట్ మార్టం జరిగినప్పుడు కంపు కొట్టేస్తుంది. Any doctor you check, any doctor you check. అంటే మరి ఈ డాక్టర్స్ అప్పటికి ఇదంతా ఫ్రేమ్ చేయలేదు.
ఆ డాక్టర్లు తెలియకుండా 28 మీ అబ్బాయికి తెలిసిపోయిందా? ఎలా? జ్యోతిషం ఏమైనా వచ్చాయేంటి? లేకపోతే మీరు ఏమైనా భూత భవిష్యత్ కాలాన్ని ఏమైనా నిర్దేశిస్తున్నారు? ఏంటి తపస్సు చేశారా? మీరే అంటున్నారు కదా. అప్పుడు వాళ్ళకి అసలు రాలేదు ఫస్ట్ ఫైండింగ్లో, ఫస్ట్ పోస్ట్ మార్టం రిపోర్ట్లు ఇది లేనే లేదన్నప్పుడు మరి మీకు ఎలా తెలిసింది? మీ అబ్బాయికి ఎలా తెలిసింది? దీనికి ఆన్సర్ చెప్పండి. అంటే ఆ రోజు డాక్టర్లకు తెలుసు, ఆ రోజే మీకు చెప్పారు, మీకు తెలుసు. కానీ ఆ రోజు అక్కడ ఆల్కహాల్ ఉందని కానీ చెప్తే మేము నమ్మం, సంపేత్త సంపేత్త నోట్లో పోస్తారంటాం, రచ్చ రచ్చ చేస్తామని బెదిరించిన వాళ్ళు లేరా? అక్కడ బెదిరించే వాళ్ళు లేరా? అక్కడ ఒకవేళ ఆయన డ్రంక్ అండ్ డ్రైవ్ చేశాడు అని చెప్పడానికి కూడా గవర్నమెంట్ లేకపోతే అక్కడ ఉన్న డాక్టర్లు, అక్కడ ఉన్న ఎస్పీ గారు ఆలోచించే పరిస్థితి ఆయన క్రియేట్ చేయలేదు. మీరు అందరూ కలిసి ఆయన డ్రింక్ చేశాడంటే ఆయనకి ఆధారం వచ్చిన తర్వాతే ఇది చెప్పాలి తప్ప ముందుగా చెప్పామంటే అల్లర్లు క్రియేట్ చేసే రాష్ట్రాన్ని తగలబెట్టేసేలా ఉన్నారు, మత విద్వేషాలు రేపేలాగా ఉన్నారని పోలీసు మాత్రం జాగ్రత్తలు తీసుకుంటే తప్ప తప్ప. ఫస్ట్ పోస్ట్ మార్టం రిపోర్ట్లు ఇవ్వలేదని చెప్తున్నారు మీరు. 26 సాయంత్రం జరిగింది పోస్ట్ మార్టం. 26 సాయంత్రం పోస్ట్ మార్టం జరిగినప్పుడు, 27 ఆయన అంత్యక్రియలు జరిగినప్పుడు 28 మీ అబ్బాయి నాకు ఫోన్ చేసి ఎలా చెప్తాడు డ్రంక్ అండ్ డ్రైవ్ అని? చెప్పండి, మీరే చెప్పండి. ఫస్ట్ పోస్ట్ మార్టం రిపోర్ట్ ఎప్పుడు చెప్పారు వీళ్ళు?
ఎప్పుడంటే ఐసీ గారు ఇద్దరు వచ్చినప్పుడు కదా ఫస్ట్ పోస్ట్ మార్టం రిపోర్ట్ చెప్పాడు, 29 అని చెప్పారు ఈయన. ఏమంటే ఐసీ గారు ఎస్పీ గారు వచ్చి సెకండ్ పోస్ట్ మార్టంలో సెకండ్ ప్రెస్ మీట్ 29వ తారీఖున అప్పుడే ప్రాథమిక పోస్ట్ మార్టం రిపోర్ట్ అని ఆయన చెప్పడం జరిగింది. కానీ 29 కన్నా ముందు 28 మీ అబ్బాయి చెప్పాడు నాకు. నా ఫోన్ ఎలాగే ఉండదు సార్, ఇది ఒకసారి జూమ్ చేయండి, జూమ్ అవుతుంది లేదు చూడండి, వచ్చిందా? ఇక్కడ 28 కనపడుతుందండి, ఇక్కడ చూడండి 28
కొంచెం మీ హెడ్ వైపు.
28 దగ్గర అక్కడ చిన్న మైక్ ఎంబ్లం కనిపిస్తుంది చూడండి, 28 అది. దాన్ని ఓకే చేస్తాను చూడండి, 6 నిమిషాలు 2 సెకండ్లు ఉంది చూడండి అక్కడ. రిలీజ్ చేయమంటే అవలేలుగా రిలీజ్ చేస్తాను ఇది. ఒకవేళ వాళ్ళు కానీ అది కాదు, దాన్ని ఏమైనా మార్పింగ్ చేశారనో లేకపోతే అది ఎడిటింగ్ చేశారనో వాళ్ళు కానీ నా మీద ఏమైనా ఆరోపణలు చేసే పరిస్థితి ఉంటే వాళ్ళు ఓకే రాయేసి నీ దగ్గర ఉన్న ఒరిజినల్ రిలీజ్ చేయమంటే నేను మొత్తం 6 నిమిషాలు 2 సెకండ్లు రిలీజ్ చేస్తాను. ఇంకెవరు మోసం చేస్తారు హర్ష కుమార్ గారు? ఆ క్రిస్టియన్స్ని వాళ్ళేమో ఎవరు ఏం చెప్తే అదే నమ్ముతున్నారు కొంతమంది వైసీపీ క్రిస్టియన్స్. వీళ్ళు వచ్చేసి నోటుకు వచ్చినట్టు వాగుతూ ఉంటారు, నిజం చెప్పినట్టు కూడా తిడుతూ ఉంటారు. ఈ తిట్లకి ఎవరు భయపడిపోయే వాళ్ళు ఉన్నారు ఇక్కడ? దీనికి ఆన్సర్ చెప్పండి. ఆన్సర్ చెప్పిన తర్వాత మీరు ఊపే తిరిగారు మొత్తం రాష్ట్రాన్ని పట్టుకుని. మీరు chandrababu naidu గారినో లోకేష్ గారినో మొత్తం నిలబడి తిరిగాను. ఏంటండి డబుల్ గేమ్ ఏంటి? మీకు ఆల్రెడీ తెలుసు కూడా, ఇంత డ్రామా ఎందుకు? మీకు తెలుసు కదా యాక్సిడెంట్ అని తెలుసు, డ్రంక్ అండ్ డ్రైవ్ అని తెలుసు, ఎప్పుడు తెలుసు? 28 అని తెలుసు మీకు. ఆ రోజు ఆయన మీ అబ్బాయి నాకు చెప్పి వద్దండి వదిలేద్దాం నీకు అయిపోయింది అన్నట్టు మాట్లాడాడు కదా, అందుకే కదా నాకు చెప్పాడు. లేకపోతే ఈ వివరాలు నాకేం చెప్తాడు ఆయన? ఎంత ఘోరంగా రాజకీయాన్ని వాడుకుంటున్నారండి. ఇప్పుడు ఇది గట్టిగా తిరిగి తీసుకెళ్ళేది ఎవరండి? హర్ష కుమార్ గారు. ఆయనకి తెలుసు అది యాక్సిడెంట్ డ్రంక్ అండ్ డ్రైవ్ అని. ఇంకా గొర్రెలు వెళ్తానంటే అలాండి, నేనేం వద్దంటలే. కానీ పోలీసులు తీసుకునే జాగ్రత్తలు పోలీసులు ఈసారి తెలిసిపోయింది కదా, ఇది ఇంటర్నల్గా పాలిటిక్స్ కోసం చేస్తున్నారు. chandrababu naidu గారినో లోకేష్ గారినో లేకపోతే పవన్ కళ్యాణ్ గారినో ఎలాగైనా టార్గెట్ చేయని చేస్తున్నారని అర్థమైపోయింది కదా. ఇప్పుడు నేను చూపించిన ఈ వీడియో ద్వారా ఇక ప్రజలు చూసుకుంటారు. అయ్యా ఉంటానండి.